Hi, welcome to our channel GUNTURIANS. Guntur government వైద్యశాలలో సరికొత్త పరికరాలతో, ఆధునిక యంత్రాంగాలతో మరియు కార్పొరేట్ హంగులతో గుంటూరు జిజిహెచ్ గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ని అభివృద్ధి చేసే కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా నాట్కో క్యాన్సర్ సెంటర్, దానికి ఇంతకుముందు వంద పడకల గది ఉండేది, వంద పడకలకి సరిపడా ఉండేది. ఇప్పుడు దాని వీసీ నన్నపనేని వీరయ్య చౌదరి గారు ఇంకో వంద గడ వంద పడకలు ఎక్కువ చేసి ఇంకో భవనాన్ని నిర్మించే విధంగా ప్రభుత్వానికి అర్జీ పెట్టడం జరిగింది. అది కూడా చేసే విధంగా కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆమోదయోగ్యం తెలిపారు. ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి కట్టించ కట్టించబడుతుందని జరి చెప్తున్నారు. అదేవిధంగా ఇంతకుముందు నన్నపనేని వీరయ్య చౌదరి గారు మరి ప్రసూతి కాన్పుల తర్వాత జరిగిన తర్వాత ఐసీయూ మిగతా యంత్రాంగాలు లేక పిల్లలు మరణించేవాళ్ళు ఇంతకుముందు హాస్పిటల్లో. దాని తర్వాత రెండు వేల ఇరవైలో ఆయన చొరవ తీసుకొని కట్టించడం జరిగింది. దాని తర్వాత మరియు రోజుకి నాట్కో క్యాన్సర్ సెంటర్లో దాదాపుగా నూట పది ఇన్పేషెంట్లు రావడంతో జరుగుతుంది. దానిని దృష్టిలో పెట్టుకొని ఇంకో వంద పడకల ఆసుపత్రి నిర్మించే విధంగా నాట్కో క్యాన్సర్ సెంటర్లో జరుగుతుంది. మరి అదేవిధంగా గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు నిన్న ఇరవై ఏసీలు ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి. మరి అదేవిధంగా ప్రభుత్వం ఎప్పటికప్పుడు చర్యలు తీసుకునే విధంగా ఆకస్మిక తనిఖీలు, మరి గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని సౌకర్యాలను అందించే విధంగా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. మరింత చా మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ప్రభుత్వం ముందస్తు చర్యలు కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా నాట్కో క్యాన్సర్ సెంటర్లో రేడియాలజీ, మెడికల్ సర్జరీ మరియు ఆంకాలజీకి సంబంధించినటువంటి పేషెంట్లను మరి క్యాన్సర్ పేషెంట్లను సరిగా చూసే విధంగా కార్యక్రమం అయితే జరుగుతుంది. మరి ఎంతో విధంగా దాదాపుగా మొత్తం క్యాన్సర్ పేషెంట్లు ఈ నాలుగేళ్లలో దాదాపుగా పదివేల మందికి వైద్యం అందించినట్టు వైద్యాధికారులు తెలుపుతున్నారు. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. GUNTURIANS.